నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం. హేమ.
మరి అమ్మగారు, మరి ఇప్పుడు ఈ అమ్మాయి చెప్తున్న ఏంటిదంతా నిజం?
ఏముంది మేడం, మరి మరి మనీ ఇంట్లో సరిపోవాలి కదా.
అవునమ్మా, ఇప్పుడు సరిపోతే అమ్మాయి జాబ్ చేస్తుంది కదా,
అమ్మాయి జాబ్ చేస్తే ఏమొస్తాయి మేడం?
అసలు అమ్మాయిని అలా పంపించడానికి అర్థం ఏంటి? నువ్వు తల్లివేనా అసలానే?
మరి తల్లిని కాబట్టికే కదా మేడం.
నువ్వు నీ కన్నబిడ్డనైతే అలాగే చేస్తావా నువ్వు?
నేను ఎందుకు చేస్తా?
ఆ మరి ఎందుకు ఆ అమ్మాయికి రైట్స్ ఏమున్నాయి నువ్వు అమ్మాయిని అలా చేయడానికి?
మరి రైట్స్ అంటే మరి డా- సొమ్ము ఉంది ఆస్తి ఉందని చెప్పి చేసుకున్నారు. మరి అలా ఏం లేవు, మరి ఎట్లా సంపాదించాలో? అమ్మాయి పెళ్ళి ఎట్లా చేసుకోవాలి?
అట్లా పిల్లకి నువ్వు ఉన్నావు కదమ్మా. ఇప్పుడు నీ భర్తకు చెయ్యి బాగాలేదు, బాగున్న సేపు చూశాడు కదా నీ భర్త నిన్ను.
నేనుంటే నేను ఎక్కడికి పోతా? నేను నేను పోను. నేను ఆ?
ఆ బాగున్న సేపు అతను చూశాడు.
ఏం చూసారు? ఏం చూసాడు?
ఈ రోజు అతను ఖాళీ చేయి పడిపోగానే నువ్వు ఆ పిల్లని అలా తయారు చేస్తావు, అడిగేవాళ్ళు లేరని?
అవును, ఏం చూసాడు? కాదు మేడం, ఏం చేశాడు అడగండి. ఏం చేశాడు?
ఏం చేయడం కదమ్మా, ఆ పిల్ల పెళ్లి కావాల్సిన పిల్లని నువ్వు అలా చెయ్యొచ్చా?